లేకపోతే ఉత్తరాంధ్రకి ఏ మాటలు హామీలు ఇచ్చాం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా. ఎందుకంటే నిన్ననే ప్రభుత్వం ఏర్పాటు అయింది కనుక, ఇది ఉమ్మడి కూటమి ప్రభుత్వం కనుక ముగ్గురు కూర్చొని డిస్కస్ చేసుకోవాలి. ఏదైనా ఇంప్లిమెంటేషన్ చేయాలన్నా, గత ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నా ఇది ఒక భారీ డిస్కషన్ కనుక ఏదైనా సరే ఉమ్మడిగా ఉండే అంశం కనుక ఖచ్చితంగా దానికోసం మా పెద్దలందరూ కూర్చొని మాట్లాడతారు.
సార్ ఇప్పుడే తిరుపతిలో.
సంస్కారం అండి, బాబు గారికి ఉన్న సంస్కారం అదే, బాబు గారికి ఉన్న దూరదృష్టి అదే. ఇక్కడ ప్రజాధనాన్ని వృధా చేసే పరిస్థితి కాదు. వ్యక్తిగత ఇమేజ్ల కోసమో వ్యక్తిగతంగా ప్రసారాల కోసమే దూరంగా ఉండే మనిషి అండి ఆయన. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయిని కూడా కాపాడే మనిషి. సంపదను సృష్టించడం ఎంత అవసరమో ఆయన ఆలోచిస్తారో, ఉన్న సంపదను కూడా కాపాడుకునే వ్యక్తిత్వం ఉన్న ఆయన. ఎందుకంటే ఆలోచన విధానం కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం గమనించాలి. ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే, మొన్ననే మనం చూసాం ట్రాఫిక్ నిబంధనలు, నిన్ననే నేను ప్రత్యక్షంగా చూశాను. నారా లోకేష్ గారు ప్రధాన కార్యదర్శిగా పార్టీకి ఉండి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సమయంలో కూడా దాదాపు 4-5 గంటలు ట్రాఫిక్లో ఆయన కామన్ పర్సన్గా ఆయన క్యాన్వాలో వెళ్ళారు, అదే ఆయన వెహికల్లో వెళ్ళారు ప్రయాణం. దాదాపు 4-5 గంటలు పట్టింది ఆయన వెళ్ళడానికి. కానీ ఒక సిస్టాన్ని గౌరవించే వ్యక్తిత్వం, ఆ సిస్టమ్ ఎప్పుడైతే మనం కాపాడుతామో ఆ సిస్టమ్ మనం కాపాడుతామో ఒక నమ్మకం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అవ్వచ్చు, లేకపోతే ఎన్డీఏ కూటమి అవ్వచ్చు. అందుకే ఈరోజు వారు, ఎందుకంటే ప్రసారానికి వచ్చే ప్రభుత్వం కాదు ఇది, ప్రజల సంక్షేమం కోసం చేసేది కనుక, ప్రజా ప్రయోజనం కోసం పనిచేసే ప్రభుత్వం కనుక ఖచ్చితంగా ఎవరున్నా సరే అవసరం లేదు. ఎందుకంటే ప్రజాధనం అది ప్రజలకు సంబంధించింది. ఎందుకంటే కూల్చే ప్రభుత్వాలు చూసాం, కానీ కట్టే ప్రభుత్వాన్ని, ప్రజల మనసుని దోచుకునే ప్రభుత్వాన్ని, ప్రజల్ని గెలిచే ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. 100% ఇది ప్రజా విజయం. చంద్రబాబు నాయుడు గారు అన్నట్లుగా ఇది ఎవరిదో వ్యక్తిగతమైన అది కాదు, ప్రజల విజయం కనుక ఈ ప్రజా విజయాన్ని, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలకే అంకితం చేసే పరిస్థితి కనిపిస్తుంది.
సార్, పార్లమెంట్లోని
ఇప్పుడు బలం బలహీనతలు ప్రజలు గుర్తించారు ప్రభుత్వాలకి, పార్టీలకి. బలం ఉంటే బలం ఉండకూడదని మేము అంటలే. ప్రభుత్వంలో ఏర్పాటులో భాగంగా మా నాయకుడు చెప్పాడు, ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నాం, ఎన్డీఏ కూటమే కలిసి నడుస్తాం, 5 ఏళ్ళు ఈ రాష్ట్రానికి చాలా అవసరం నిధులు తీసుకురావడానికి అని చెప్తున్నారు. సరే, రాజ్యసభలో వాళ్ళకి మద్దతు ఉందంటే వారు ఏ రకంగా వెళ్తారు ముందుకు మనం చూద్దాం. ఇప్పుడు మన తొందర ఏముంది, మనం 100% అంటే ఏ బలమైన అంటే బ్లాక్ మెయిలింగ్ అయినా ఒక ఆలోచన విధానం అయినా ఏ పార్టీకి కూడా సరికాదు.
అంటే విజయసాయి రెడ్డి గారు బ్లాక్మెయిల్ చేస్తున్నారంట.
నేను అది కాదు అంటుంది, అదే నేను అంటుంది అంటే ఎవరు బ్లాక్మెయిల్ చేస్తారా, బ్లాక్మెయిల్ చేయడం కాదు. ఉందని అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన మరుక్షణమే ఎన్డీఏ కూటమితో మేము 100% ముందుకు వెళ్తున్నాం, అదే కూటమితో మేము చివరి వరకు ఉంటామని చెప్పేసి. అది క్యారెక్టర్.